Welcome to my channel N Swathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, నిర్దేశిక నియమాలకు న్యాయ సంరక్షణ లేదని చెప్పిన నిబంధన ఏది? ఆన్సర్ ముప్పై ఏడవ నిబంధన. క్వశ్చన్ నెంబర్ టూ, గోవధను నిషేధించిన ఆర్టికల్ ఏది? ఆన్సర్ నలభై ఎనిమిదవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఆదేశిక సూత్రాలు లేదా నిర్దేశిక నియమాలను ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించటం జరిగింది? ఆన్సర్ ఐర్లాండ్ రాజ్యాంగం నుండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఒకదానికొకటి అనుబంధాలే కానీ వేరు కావు అని ఎవరు అభిప్రాయపడ్డారు? ఆన్సర్ మినర్వా మిల్స్ కేసులో justice P N Bhagwati. Question number five, చారిత్రక జాతీయ ప్రాధాన్యం గల ప్రదేశాలను, వస్తువులను సంరక్షించుటకు రాజ్యాంగంలోని ఏ నిబంధనలో పేర్కొన్నారు? ఆన్సర్ నలభై తొమ్మిదవ నిబంధన. క్వశ్చన్ నెంబర్ సిక్స్, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన వారి విద్యా సౌకర్యాలకు ప్రత్యేక శ్రద్ధ ఏ ఆర్టికల్ ద్వారా కల్పించారు? ఆన్సర్ నలభై ఆరవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ సెవెన్, నలభై ఒకటవ నిబంధనని అనుసరించి నిరుద్యోగ భృతిని కల్పించిన రాష్ట్రం ఏది? Answer Kerala. Question number eight, అంతర్జాతీయ శాంతి భద్రతలను పెంపొందించే అంశం ఏ ఆర్టికల్కు సంబంధించింది? ఆన్సర్ యాభై ఒకటవ ఆర్టికల్. క్వశ్చన్ నెంబర్ నైన్, దేశ సంపద ఏ కొద్దిమంది చేతిలోనో కేంద్రీకృతం అవ్వకుండా ఉండేందుకు ప్రభుత్వం తీసుకున్న చర్యకు ఉదాహరణ ఏది? ఆన్సర్ బ్యాంకుల జాతీకరణ. క్వశ్చన్ నెంబర్ టెన్, ఆదేశిక సూత్రాలను గురించి డబ్బు ఉన్నప్పుడు మాత్రమే చెల్లించే చెక్కు లాంటివి అని ఎవరు పేర్కొన్నారు? Answer K T Shah. Question number eleven, ఆదేశిక సూత్రాలు కేవలం నూతన సంవత్సర తీర్మానాలు మాత్రమే, ఎందుకంటే అవి అప్పుడే ఉల్లంఘించబడ్డాయి అని పేర్కొన్నవారు ఎవరు? Answer Nasiruddin Ahmed. Question number twelve, ఆదేశిక సూత్రాలను శాసన వ్యవస్థను కరదీపికలుగా అభివర్ణించినది ఎవరు? Answer M C Setalvad. Question number thirteen, parliament ఉభయ సభలు విద్యా హక్కు బిల్లును ఎప్పుడు ఆమోదించాయి?
ఆన్సర్ రెండు వేల తొమ్మిది జూలై ఇరవై. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, విద్యా హక్కు బిల్లు ఎప్పటి నుండి అమల్లోనికి వచ్చింది? ఆన్సర్ రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, పదిహేనవ జనన గణన ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి.